నుంచి మాట్లాడుతున్నప్పుడల్లా ప్రతిసారి టాకింగ్ అబౌట్ స్కిల్డ్ లేబర్ అని గురించి మాట్లాడుతున్నారు ఫర్ ఎగ్జాంపుల్ ప్లంబర్లు సెమేసన్స్ ఇటువంటి ఇవాళ కన్స్ట్రక్షన్ లేబర్ కానీ హోటల్ మెయింటెనెన్స్ స్టాఫ్ కానీ సెక్యూరిటీ స్టాఫ్ కానీ హౌస్ సెక్యూరిటీ స్టాఫ్ కానీ ఇట్లా టూరిజంలో ఉన్నవాళ్ళు కానీ ఉత్తర ప్రాంతాల నుంచి బీహార్ నుంచో ఒరిస్సా నుంచో అస్సాం నుంచి ఇండియా మొత్తంలో నాట్ ఓన్లీ ఇక్కడ హైదరాబాద్ సౌత్ ఇండియా మొత్తంలో వాళ్ళే ఉంటున్నారు ఎక్సెప్ట్ కేరళ కేరళలో కూడా ఉన్నారు తక్కువ ఉన్నారు సో వీళ్ళు అసలు మన దగ్గర ఏమయ్యారు మన దగ్గర ఇంతకు ముందు ఇక్కడ నుంచి పాలమూరు నుంచి అక్కడికి వెళ్ళేవారు లేకపోతే ఒంగోలు నుంచి ఇక్కడికి వచ్చేవారు మ్యామ్ ఇక్కడ ఇక్కడిక్కడ మన వాళ్ళు దొరికేవాళ్ళు ఇప్పుడు మన వాళ్ళు దొరకట్లేదు మంచి ప్రశ్న దీనిలో రెండు ఉన్నాయి ఒకటి పాజిటివ్ ఇంకోటి నెగిటివ్ పాజిటివ్ ఏంటంటే జనాభా పెరుగుదల ఉత్తర మన మన రాష్ట్రాల్లో కొంచెం తగ్గడం మొదలెట్టింది ముందు నుంచే కాబట్టి పెరుగుతున్న ఆర్థిక వ్యవస్థతో పాటు పోలిస్తే పనిచేసే వాళ్ళ సంఖ్య ఇక్కడ అంత ఎక్కువగా లేదు కాబట్టి ఆ మేరకు వలస ఇతర దేశం ఇతర వలస వలసలు చాలా అవసరం ఆ వలస రాకపోయినట్టయితే ఇమిగ్రెంట్ లేబర్ రాకపోయినట్టయితే ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటుంది అక్కడ నష్టపోతాం ఇక్కడ నష్టపోతాం అది పాజిటివ్ నెగిటివ్ ఏంటంటే ఇక్కడ ఉపాధి అవసరం ఉన్నా కూడా ఇక్కడ నిరుద్యోగం ఉన్నా కూడా రెండు రకాల కారణాల వల్ల వీళ్ళు సిద్ధంగా లేరు ఒకటి ఉద్యోగం అంటే గవర్నమెంట్ నెల జీతం ఇచ్చి పని రాకుండా నన్ను పోషిస్తుందన్న భావన బాగా పెంచి పెంచేసారు దాంతోపాటు మనకి మన దేశంలో ఈ కులతత్వం బాగా జీర్ణించకపోయిన సమాజం కాబట్టి మనకి ఒక సామె చెప్తారు తెలుగులో పూల కట్లమలం అని చెప్పండి కొన్ని పనులు చాలా అవమానకరం అన్న భావన మన సమాజంలో బలంగా ఉంది ఇతర దేశాల్లో అది లేదు పాశ్చాత్య దేశాలకు మనకి తేడా ఏంటంటే అక్కడ ఎవరైనా ఎక్కడ ఏ కుటుంబంలో పుట్టినా కూడా ఏ పనైనా కూడా పనికి వచ్చేది అయితే గౌరవప్రదం మంది వాళ్ళు ప్రెసిడెంట్లుగా ఉన్నవాళ్ళు వెయిటర్లుగా పనిచేశారు ఆహార వాటిలో మిత చెట్లు కేజీలు అని చెప్తుంటారు అదే వేటర్ బాగా టిప్పింది ఎందుకంటే రేపు పొద్దున ప్రెసిడెంట్ కావచ్చు వాడు రేపొద్దు గొప్ప సైంటిస్ట్ కావచ్చు మనందరం ఇక్కడే పంచేసామని చెప్పేవాడు మన దేశంలో మీరు కొంచెం ఇప్పుడు మీ కుటుంబం నా కుటుంబం ఉందనుకోండి మన పిల్లలు హోటల్లో వెయిటర్లుగా పార్ట్ టైం పనిచేయడానికి మనం ఊహించలేము దీంతో ఏంటంటే ఉద్యోగం ఉపాధి అంటే గవర్నమెంట్ ఉద్యోగము ఆ తప్ప ఇంకోటి ఉపాధి లేదన్న భావం రావటం ఒకటి రెండోది సంక్షేమం మరీ అతి అయిపోయి నెలకి మూడు నాలుగు వేలు చాలా కుటుంబాలకి కొన్ని సందర్భాలు నాలుగైదు వేలు తొమ్మిది ఏదో రూపాయలు ఇరవై రూపాయలు దానివల్ల పెద్ద బతికే అందంగా ఉండదు కానీ తినడానికి జీవించడానికి పెద్ద కష్టం లేదు చావకుండా బతకకుండా మధ్య తిరిగి స్వర్గంలో ఉంచేస్తారు అంతకంటే యాస్పిరేషన్ లేదనుకోండి నాకు ఆంబిషన్ లేదు నాకు పెద్ద స్కిల్ లేదు సరిపోతుందని అనుకున్నాం దాని తగ్గట్టి రాజకీయం అనే ప్రక్రియలో ప్రతి ఊళ్ళో మీరు చూడండి అడ్డకట్టు కట్టుకుని ఏదో చోటా నాయకుడికి తిరుగుతూ వాడికి తాగుడు సోకాడు రాజకీయం ఇంటూ అడిగే తెలియదు రాజకీయం ఇంటికి అడిగితే మాటకి అర్థమై తెలియదు ఈ రకమైనటువంటి కల్చర్ని ఈ రాజకీయం ప్రోత్సహిస్తుంది ఈ రెండు కారణాల వల్ల మనకి ఒకటి జనాభా తగ్గడం వల్ల లేకపోతే మనుషులు పనిచేసే మనుషులు సంగీత తగ్గడం వల్ల అయితే పాజిటివ్ ఇమిగ్రేషన్ అవసరం ఇక్కడ మనుషులు ఉపాధి కోసం వేసి వెయిట్ చేసే వాళ్ళు ఉన్నా కూడా ఆ పని ఈ పనితో అవమానంగా భావించడము ఏదో వస్తుంది డబ్బులు సరిపోతుంది అనుకోవడం చాలా ప్రమాదకరం ఇప్పుడు ఈ సార్ మన కరోనా ఇప్పుడు చూసిన కొన్ని లక్షల మంది లక్షల మంది వెళ్ళిపోవటం అంటే ఆల్మోస్ట్ సౌత్ ఇండియాలో కోటి మంది వెళ్ళి ఉంటారు నా లెక్కలు ఈ ఇంతమంది వెళ్ళిపోయి ఉంటుందంటే ఇప్పుడు మాట్లాడితే ఓట్లు దొంగ ఓట్లు అయ్యి అంటున్నాం ఈవెన్ తెలంగాణలో కూడా ఆంధ్రాలో ఓట్లు ఉన్నాయి ఆంధ్రాలో వాళ్ళకి తెలంగాణలో ఓట్లోనే ఇవన్నీ ఈ దొంగ ఓట్ల కింద వస్తాయి ఒక రకంగా చెప్పాలంటే మనకి ఎందుకు ఆధార్ కార్డుకి లింక్ చేయట్లేదు ఆధార్ కార్డు ఇప్పుడు అందరికీ ఉంటుంది కదా చాలా వాటికి ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళినా ఆధార్ కార్డు అడుగుతున్నారు ఈ లింక్ ఎందుకు చేయట్లేదు దానికి ప్రాబ్లం ఏంటి దొంగ ఓట్లు ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి సుప్రీంకోర్టు ఆర్డర్ల ప్రకారం ఆధార్ కార్డుని ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలకు తప్ప దేనికి లింక్ చేయకూడదని ఆదేశం ఇచ్చింది ఎందుకంటే మీ ప్రైవసీ దెబ్బతింటుందని వంకతో మీ వాదంతో అంగీకరిస్తాను ఎందుకంటే ఓటింగ్ కానీ లేకపోతే రేషన్ కార్డులు కానీ ఇలాంటి సందర్భాల్లో రేషన్ కార్డులుగా లింక్ చేస్తున్నారు లింక్ చేయడం అవసరం కానీ మీ అనుమతి లేకుండా లింక్ చేయకూడదని చెప్పి నేను కోర్టు ఆదేశం ఇచ్చింది కానీ ఒకటి ఓటర్ల చాలా చాలామేర ప్రక్షాళన జరిగింది పూర్వం లేదు ఇప్పుడు గొడవ చేస్తాం రోజు అంటే ఏమవుతుందంటే నగర ప్రాంతాల్లో కొంచెం ఇంకా ఇబ్బందులు ఉంటాయి కానీ లోక్సత్తానే గతంలో దేశవ్యాప్తంగా చాలా చోట్ల మొత్తం నిలుపులకు మొత్తంలో సర్వేలు చేశాం పట్టణ ప్రాంతాల్లో భరదోజాలు రోజుల్లో నలభై నలభై ఐదు శాతం తప్పులు ఉండేవి తప్పులు అంటే ఉండకూడని పేరు ఉండడం అక్కడ మని లేని మనిషి పేరు ఉండటం అక్కడి నుంచి బదిలీ అయిపోయి ఉండొచ్చు చనిపోయి ఉండొచ్చు వేరే ఊరికి వెళ్ళి ఉండొచ్చు ఏదైనా కావచ్చు లేకపోతే ఉండవలసిన పేరు లేకపోవటం ఈ రెండు కలిపి నలభై నలభై ఐదు శాతం తప్పులు ఉండేవి ఇప్పుడు కూడా తప్పులున్నాయిగా నాకు ఇది దాదాపుగా ఒక ఐదు ఆరు శాతం ఏడెనిమిది శాతం నాకు రెండు ఓట్లు ఉన్నాయి ఇంటి నెంబర్ మీద ఎందుకు అనేది తెలియదు కొన్ని కొంచెం లేవు నేను అంటల్లా నేను చెప్పేది అందుకే స్టాటిస్టికల్గా నలభై ఐదు శాతం ఉందా ఇప్పుడు ఏడెనిమిది శాతం పది శాతానికి పడిపోయాయి రెండోది ఓట్ల గుర్తింపు కార్డులు ఇప్పుడు మ్యాండేటరీగా ప్రాసెస్ అది లేని వాళ్ళు ఎవరు లేరు మీకు నాకు ఇంటికి వస్తున్నాయి మనం ఫ్రాంక్గా మాట్లాడుకున్నాం మనం అంతా క్రితం కానీ ప్రభుత్వంలో అన్ని చండాలంగా ఉన్నాయని నిజంగా మన దేశంలో ఓటర్ గుర్తింపు కార్డుల వ్యవస్థ ప్రపంచంలో దాదాపు ఎక్కడ లేదు ఇంత హై క్వాలిటీ ఒక పైసా మనం ఖర్చు పెట్టకుండా మీకు ఇంటికి వస్తాను ఓటర్ గుర్తింపు కార్డు తర్వాత ఫోటో ఐడెంటిటీ కార్డు ఇవ్వడమే కాకుండా ఓటర్ జాబితాలో మీ ఫోటో కూడా ఉంటుంది అసలు ప్రపంచంలో ఓటర్ జాబితాలో ఫోటోలు ఉన్న దేశం బహుశా భారతదేశం ఒకటే ఉంటుంది వీటి వల్ల దొంగ ఓట్లు చాలా చాలా తక్కువ మనం ఎగ్జాక్టరేట్ చేస్తాం కొన్ని సందర్భాల్లో లోకంగా కరెక్ట్ బ్యూరోకర్స్ ఉన్నప్పుడు పాలిటిక్స్ పిచ్చినప్పుడు ఇది తప్పులు జరగవచ్చు కానీ ఓవరాల్గా మీరు చూస్తే ఫోటోలు ఉంటున్నాయి అక్కడ ఉంటుంది కదా అంటే ఇది కూడా అంత భయంకరమైన దొంగే కాదు అక్కడ గ్రామాల నుంచి పట్టణాల తరలి వచ్చిన వాళ్ళు అక్కడ ఓటు కొందంటాం దాన్ని క్లీనప్ చేయాలి కానీ మీరు అనుకున్నంత భయంకరంగా ఏం లేదు భయంకరం జనం ఇప్పుడు మాట్లాడుతున్నారు కాబట్టి ఎలక్షన్ చాలామంది ఎలక్షన్ రాగానే ఇప్పుడు రేపు పొద్దున ఎలక్షన్ వస్తే కొన్ని పదిలో వేల మంది బహుశా లక్షల మంది ఆంధ్ర ప్రాంతానికి పోయి ఓటేస్తారు అక్కడి నుంచి పని పనిచేస్తున్నారు వాళ్ళందరికీ లేకపోతే కొంత రేషన్లు అక్కడ తీసుకుంటారు లేకపోతే పెన్షన్లు ఈ రాయితీ కోసం వెళ్ళే వాళ్ళు ఉండరు కదా ఇక్కడ ఒకటో తారీఖు ఇంట్లో పెన్ చేసేవాళ్ళు వాళ్ళు నెల కాగానే రెండు నెలలు కాగానే అక్కడికి వెళ్తుంటారు ఇది పెద్ద భయంకరమైన తప్పుగా భావించట్లేదు కొంచెం క్లీనప్ చేయాలి కానీ రాష్ట్రంలో పరిస్థితులు బట్టి అక్కడ తీసుకుంటారు అక్కడ